అబ్బా. నీ పేరేంటా?
నా పేరు సన్మండ్ర పోసిబాబు అండి సార్. చెప్పులు కుట్టుకుంటా కొలుముట్టు చేసుకుంటా ఉన్నానండి.
ఏంటి మొత్తం కిరాణా కొట్ట?
అవును సార్.
ఎంత చేస్తున్నావు?
కొద్దిగా ఉంటుందండి.
కాదు, రోజుకి ఎంత అమ్మగలుగుతున్నావు?
నాలుగు వేలు ఐదు వేలు.
నాలుగైదు వేలు అమ్ముతున్నావు. ఎక్కడి నుంచి వస్తాయి నీకు సరుకులన్నీ?
రాజమండ్రి అయ్యింది.
రాజమండ్రి పోయి నువ్వే తెచ్చుకుంటావా లేకుంటే అక్కడికి వెళ్తావా?
బెస్ట్ ప్రైజ్ ఉంది కదా సార్. వస్తాయండి డైలీ.
వాళ్ళే పెట్టి నువ్వు ఇండింటి పెట్టేస్తావా?
అవును సార్.
ఏ బ్రాండ్ కావాలంటే అవి ఇండింటి పెడతావు.
అయ్యి అవును సార్.
ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉంటాయండి.
అక్కడ
వాళ్ళ దాంట్లో ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉన్న కాడికి పెట్టుకుంటారు, లేకపోతే వేరే జియోని అలాగే.